మీ అందరికీ తెలుసు, జరుగుతుంది, స్లోగా మొదలైంది, ఇప్పుడే గాడిన పడింది. దాదాపు మూడు వందల నుంచి ఆరు వందల క్వింటాలకు పైగా పొగాకుని మనం పర్చూరు ఏఎంసీలో ప్రతిరోజు పర్చేజ్ చేస్తా ఉన్నాం. త్వరలో అడుసుమల్లి కూడా స్టార్ట్ చేస్తాం, అక్కడ కూడా గోడౌన్ ఐడెంటిఫై చేశాం. అలాగే ఎద్దనపూడి మండలం కూడా ఈ రోజు నుంచి ఈ సెంటర్కి ఇంక్లూడ్ చేశాం. కాబట్టి మార్టూరులో కొన్ని గ్రామాలు, ఒక నాలుగైదు గ్రామాలు కూడా పర్చూరుకి ఇంక్లూడ్ చేశాం. మిగతా మార్టూరులో మిగతా గ్రామాలు పంగులూరుకి యాడ్ చేశాం. సో వచ్చే వారంలో మనం సిబ్బందిని అంతా రిక్రూట్ చేసుకొని మనమంతా ప్రిపేర్ అయిన తర్వాత కలెక్టర్ గారు ఇప్పటికే నివేదికలు పంపించారు. చినగంజాం మండలంలో ఒక సెంటర్ గొనసపూడిలో, రెండవ సెంటర్ అడుసుమల్లి, మూడు మన మార్టూరు మండలంలో బొల్లాపల్లి, ఇసుకదర్శి ఏఎంసి మూడు కలిపి ఒకటే దాని కింద ఆపరేట్ చేస్తాం. మూడు చోట్ల మనకి పెట్టుకునే అవకాశం ఉంది. ఇంకా ఏదైనా అవసరం అంటే చిలకలూరుపేటలో కూడా పుల్లారావు గారు నిన్న కొన్ని చెప్పారు. మనం ఐడెంటిఫై చేసి పెట్టుకున్న దాన్ని యాక్చువల్గా వాళ్ళ అవసరం కోసం వాళ్ళు వాడుకుంటున్నారు, అక్కడ ఉండే రైతాంగ అవసరాల కోసం. కాబట్టి మళ్ళీ వారు ఇంకొక ఇంకో సెంటర్ ఇస్తామన్నారు. అవసరమైతే ఇంకా ఎక్కడెక్కడ స్టోరేజ్ ఫెసిలిటీ ఉన్నాయో ఇప్పుడు దాకా మనం జస్ట్ మొదలైందంతే. చాలా చోట్ల ఇంకా గ్రామాల్లో ఒకరిద్దరు రైతులకు కూడా ఈ టోకెన్స్ రాలేదు. కాబట్టి ఇప్పటి నుంచి అన్ని గ్రామాలు పూర్తి స్థాయిలో దాదాపు ఆరు సెంటర్లు ఎట్ ప్రజెంట్ రన్ అవుతున్నాయి. ఆ రైతులు ముప్పై దాదాపు మూడు వందల మూడు వేల క్వింటాల్ ఎవ్రీడే మనం ప్రతిరోజు ఈ అన్ని సెంటర్స్ నుంచి టార్గెట్ పెట్టుకొని పర్చేజ్ చేయాలని చెప్పి పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడే కలెక్టర్ గారు, మన మంత్రి గారు రవికుమార్ గారు వస్తా కార్లో కూడా మాట్లాడుకున్నాం. ఇప్పటికీ చాలా తక్కువ క్వాంటిటీ మనం పర్చేజ్ చేసాం. ఇప్పుడు మనకి సిస్టమ్ అంతా సెట్ అయింది కాబట్టి ఇక్కడ ఇక్కడ మన మనం ఎక్కడైతే మనం ఇప్పుడు పర్చూరు ఏఎంసీలో పర్చేజ్ చేసి పెట్టుకున్నాం, అవసరమైతే ఈ సరుకుని సుదూర ప్రాంతంలో ఉన్న గోడౌన్కి తరలించి కొత్తగా వచ్చే రైతులకు ఇక్కడే అవకాశం కల్పించాలనే ప్రై ఒకటి ప్రభుత్వానికి నివేదిక పెట్టడం జరిగింది. ఎందుకంటే ఆ సెంటర్ని కంటిన్యూస్ రన్ చేస్తే తప్పితే మనకి సాధ్యపడదు. అది ఇంకో పది పదిహేను రోజుల్లో నిండుతుంది, తర్వాత ప్రాబ్లం వస్తుంది. కాబట్టి కాబట్టి దీంట్లో వచ్చే ప్రతి ఎదుర్కొనే ప్రతి సమస్యకి ఏదో రకంగా పరిష్కారం కనుక్కుంటా ముందుకెళ్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా నమ్మకంగా ఉన్నారు. మీ సమస్యను ప్రభుత్వం అర్థం చేసుకుంటుంది, మన సమస్యకి పరిష్కారం తీసుకొస్తుందనే మీ నమ్మకమే ఈరోజు మనల్ని గెలిపించింది, అవునా కదా? అదే మీరు మీకు నమ్మకం లేకపోయినా మీరు తొందరపడి మీకున్న పొగాకుని కంపెనీలు అడిగిన ఐదు వేలకు నాలుగు వేలకు మూడు వేలకు ఇచ్చేసిన ప్రభుత్వం ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత దీనివల్ల మీకు ప్రయోజనం ఉండదు. ఈరోజు మీరు ఆ నమ్మకంతో ఉన్నారు కాబట్టి, పొగాకు మీ దగ్గర ఉంది కాబట్టి, ప్రభుత్వం కొంటుంది కాబట్టి మీ మీకు మీరు పండించిన పంటకి పన్నెండు వేలు తొమ్మిది వేలు ఆరు వేలు దాని క్వాలిటీని బట్టి రేటు పడుతుంది. ఈరోజు మార్కెట్లో చూస్తే కొంతమంది రైతులు మీరే చెప్పాలి, గ్రామాల్లో ఇప్పుడిప్పుడే కొంచెం బ్యాగులు పట్టుకొని వస్తున్నారు, వస్తున్నారా అక్కడక్కడ. మనము భవిష్యత్తులో కూడా రైతులకి కంపెనీలకి గొడవ లేదు, ఇక్కడ గట్టు తగాదులు లేవు. మేము మీ మీరు తెలిసి చెప్పారో తెలియక చెప్పారో మీ కంపెనీకి సంబంధించిన సిబ్బందులు వచ్చి మా గ్రామాల్లో ఏం పర్లేదు ఎంతైనా వేయండి మేము కొంటామని చెప్పారు. ఆ చెప్పిన దాని మీద గతంలో కొన్నారు కాబట్టి ఆ భరోసా మీద రైతు నమ్మి మిమ్మల్ని వచ్చాడు. మీరు దీన్ని వ్యాపారంగా చూశారు, ప్రభుత్వం బాధ్యత తీసుకుంది, రైతుకు అండగా ఉంది. కాబట్టి ఈ తగాదా మనం పెంచొద్దు భవిష్యత్తులో. మీరు మళ్ళా రండి, రైతు దగ్గర బ్రహ్మాండమైన సరుకు ఉంది. ఇప్పుడు మేము దాదాపు పది రోజుల నుంచి కొంటున్నాం, మా బయర్లు చెప్తున్నారు బ్రహ్మాండమైన సరుకు ఉంది. ఎక్కడో ఒక రైతు ఆ రైతు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండి ఆ అడుగాకులు ఇవన్నీ కలిసిపోయి కొంచెం ఎక్కడన్నా ఇదైంది. కానీ మనం మూడు గ్రేడ్లు పెట్టాం కాబట్టి రైతు ఏది అడిగితే అది చేసింది ప్రభుత్వం. రెండు పెట్టమంటే రెండు పెట్టింది, మళ్ళీ కాదు మాకు మూడోది కూడా కావాలంటే మూడు పెట్టింది. పన్నెండు వేలు పెట్టమని అడిగింది, తొమ్మిది వేలు ఆరు వేలు ఇవన్నీ కూడా మనం అడిగినాయే. కాబట్టి ఎంతో లిబరల్గా మన కోసం పనిచేసింది. ఇప్పుడిప్పుడే కంపెనీలు కూడా వస్తున్నాయి కాబట్టి వాళ్ళతో మనకి పంచాయతీ ఏం అవసరం లేదు. వాళ్ళు వచ్చి రేపు పద్నాలుగు వేలు పదిహేను వేలకు కొంటామంటే మనకి మంచిదే, సంతోషమే. ఆ కొనే వరకు ఈ సెంటర్లు నడుస్తాయి, ఎవరు కంగారు పడాల్సిన పని లేదు. మీ పర్చూరులో ఈ పొగాకు కొనుగోలు కేంద్రాలు మార్కెట్లో ప్రైస్ పన్నెండు వేల రూపాయల కన్నా పెరిగే వరకు, లేదంటే రైతు దగ్గర అమ్ముకోవడానికి పొగాకు లేనంత వరకు ఈ కంటిన్యూస్గా ఈ సెంటర్లు రన్ అవుతాయి. ఓకేనా? అది.